హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. గోరింటాకు ఎర్రగా పండడానికి చిన్న చిన్న టిప్స్, అదేవిధంగా గోరింటాకు ఎర్రగా పండాలంటే ఏ విధంగా తయారు చేసుకోవాలనేది చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా మంచి రంగులో పండుతుంది. సో గోరింటాకు ఎర్రగా పండడం అంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు చెప్పండి. ఈ విధంగా ట్రై చేయండి. చాలామంది ఏంటంటే కొన్ని కొన్ని చెట్లు సరిగా పండవు అని అంటూ ఉంటారు. ఏ చెట్టు గోరింటాకైనా సరే ఈ విధంగా మీరు రుబ్బారంటే చాలా అంటే చాలా మంచి రంగులో పండుతుందండి. చిన్న చిన్న టిప్స్ ఉన్నాయి. సో ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది పూర్తిగా వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సో చాలా వీడియోస్లో నేను చందమామలు చూపించాను కదండి, డిజైన్స్ కూడా చూపించండి, చాలా బాగున్నాయి అంటున్నారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇవాళ వచ్చేసి డిజైన్ చూపించానండి సింపుల్గా. ముందుగా బిర్యానీ ఆకు తీసుకోవాలండి. బిర్యానీ ఆకు వేయడం వల్ల గోరింటాకు అనేది చాలా మంచి రంగులో పండుతుంది. సో ఈ సింపుల్ ప్రాసెస్ని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే దాల్చిన చెక్క తీసుకోవాలండి. అదేనండి మనం మసాలాలోకి యూజ్ చేస్తూ ఉంటాం కదండి, అదేనండి. దాల్చిన చెక్క వల్ల కూడా గోరింటాకు అనేది చాలా మంచి రంగులో పండుతుంది. సో కొద్దిగా దాల్చిన చెక్క అయితే సరిపోతుందండి. సో ఈ మాత్రం అయితే ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇక ఇందులోనే కొద్దిగా లవంగాలు తీసుకోవాలండి. లవంగాలు కూడా గోరింటాకు మంచి రంగునిస్తాయండి. ఇక ఇందులోనే నిమ్మకాయ కూడా పిండుకోవాలండి. సో డైరెక్ట్ అలాగే వేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా పిండుకోవచ్చండి. డైరెక్ట్ అలాగే వేసామంటే మళ్ళీ మనం పిండాల్సింది వస్తుంది. సో ఈ విధంగా పిండేసుకొని వేసేసుకోండి. ఆ నిమ్మ చెక్కలను కూడా అలాగే వేసేయండి. సో నిమ్మకాయలో విటమిన్ సి అనేది అధికంగా ఉంటుంది. గోరింటాకు మంచి రంగునిస్తుందండి. ఇక కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. గోరింటాకు ఎంత పులుపు తగిలితే అంత ఎర్రగా పండుతుందండి. సో కొద్దిగంత బెల్లం యాడ్ చేసుకోండి. బెల్లం వేయడం వల్ల కూడా గోరింటాకు అనేది మంచి రెడ్ షేడ్లో వస్తుందండి. ఇక ఇందులోనే కొద్దిగంత వాటర్ తీసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఈ మాత్రం అయితే సరిపోతాయి. సో ఈ విధంగా అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇక స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. ఎక్కువ సమయం ఏం పట్టదండి, 2 నిమిషాల్లోనే మంచిగా మరిగిపోతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ మరిగించుకోవాలి. బెల్లం అనేది మెల్ట్ అవ్వాలి. అంతేకాకుండా బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు వేసాం కదండి, వాటిలో ఉన్నటువంటి ఆ ఫ్లేవర్ అనేది చక్కగా వాటర్కి పట్టాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ 2 మినిట్స్ పాటు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా తెలియజేయండి. మన ఛానల్లో ఆల్రెడీ చాలా రకాల గోరింటాకు మెథడ్స్ ఉన్నాయి. ఇంకా రాబోయే వీడియోస్లో కొన్ని వందల గోరింటాకు వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టేటువంటి వీడియోలు అనేవి మీ వరకు వస్తాయి. సో ఈ విధంగా బాయిల్ అయ్యేటప్పుడు రసంకి మరుగుతుంది కదండి, ఆ విధంగా రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు కొద్దిగంత కుంకుమని యాడ్ చేసుకోండి, ఓకేనా. సో మెరూన్ రెడ్ కలర్ కానీ రెడ్ కలర్ కానీ, నేనైతే రెడ్ షేడ్ అనేది ఎక్కువగా ఇష్టపడతాను కాబట్టి రెడ్ కలర్ కుంకుమ తీసుకున్నానండి. మీరు కావాలంటే మెరూన్ రెడ్ కలర్ కుంకుమ కూడా తీసుకోవచ్చు, ఓకేనా.
సో కుంకుమ యాడ్ చేసిన తర్వాత కొద్దిసేపు మరగనిచ్చి ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇక ఒక టీ స్ట్రైనర్ తీసుకొని ఈ విధంగా వడగట్టేసుకోండి. టీ స్ట్రైనర్ లేకపోతే క్లాత్ తోటి కూడా మనము వడగట్టుకోవచ్చు. సో ఈ విధంగా లిక్విడ్ అయితే మనకు రెడీ అయిపోయింది. గోరింటాకు మంచి రంగులో పండడానికి ఈ లిక్విడ్ అనేది చాలా యూస్ఫుల్ అండి. అలాగే కొన్ని టిప్స్ కూడా చెప్తాను చూడండి మంచి రంగులో పండడానికి. ఇక గోరింటాకు వచ్చేసి లేతగా ఉన్నది తీసుకోవాలండి. ముదిరిపోయినటువంటి గోరింటాకు తీసుకోవద్దు. లేతగా ఉన్నటువంటి గోరింటాకు అయితే చాలా మంచి రంగులో పండుతుంది, చాలా త్వరగా పండుతుంది. సో ఈ విధంగా ఇక ఇందులోని పుల్లలు ఏమైనా ఉంటే తీసేసుకోవాలండి. చిన్న చిన్న పుల్లలు కూడా తీసుకోవాలి. ఎందుకంటే డిజైన్ వేసేటప్పుడు ఆ పుల్లలు అనేవి ఉండడం వల్ల డిజైన్ అనేది ప్రాపర్గా రాదు. కోన్తో పెడితే ఎంత నీట్గా వస్తుందో గోరింటాకుతో కూడా అంత నీట్గా డిజైన్స్ అనేది వేసుకోవచ్చండి. నేను చూపిస్తా చూడండి. సో మన ఛానల్లో చాలామంది గోరింటాకు డిజైన్స్ చాలా బాగున్నాయి అంటున్నారు. ఇంకా మంచి మంచి డిజైన్స్ చూపిస్తూనే ఉంటానండి. ఇక ఇందులోనే కొద్దిగంత చింతపండు తీసుకోవాలండి. చింతపండు వేయడం వల్ల గోరింటాకు అనేది చాలా మంచి రంగులో పండుతుంది. మనము గోరింటాకును దాదాపుగా నెల రోజుల వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చండి. చింతపండు వేయడం వల్ల గోరింటాకు అనేది అస్సలు పాడవదు, నెల రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే. ఇక కొద్దిగంత నిమ్మరసం పిండేసి ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి లిక్విడ్ని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ మిక్సీ పట్టుకోండి. మరీ లూజ్గా ఉండొద్దండి. సో ఈ మాత్రం కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. మనం తయారు చేసినటువంటి కన్సిస్టెన్సీ అనేది సరిపోతుందండి. మనము యాడ్ చేసుకున్నటువంటి ఆకుకు ఎంతైతే మనం తయారు చేసుకున్నామో అంత లిక్విడ్ అంతా సరిపోయింది, నాకైతే మిగలలేదు. ఒకవేళ మిగిలింది అనుకున్నట్లయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఒక చిన్న ప్లాస్టిక్ డబ్బీలో మనం ఫిల్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇక ఒక హాఫ్ అన్ అవర్ అలాగే వదిలేసేయండి, ఓకేనా. ఇక ఈ డిజైన్ అయితే వేస్తున్నానండి నేను, ముందుగా చూపిస్తున్నా చూడండి. ఆల్రెడీ నేను పెన్నుతోటి గీసుకున్నా, పెన్నుతో గీసేది కూడా చూపిద్దాం అనుకున్నా కానీ వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి నేను చూపించలేదు. ఎప్పుడైనా సరే గోరింటాకు మిక్సీకి వేసిన వెంటనే పెట్టుకోవద్దండి. మీకు టైం ఉందనుకుంటే 2 గంటల సేపు అయినా పక్కన పెట్టేసేయండి, నో ప్రాబ్లం అండి. సో ఇక మెంతో ప్లస్ కానీ విక్స్ కానీ మన దగ్గర అమృతాంజన్ రోలాన్ కానీ ఏది ఉంటే అది తీసుకొని ఈ విధంగా హ్యాండ్ మొత్తం అప్లై చేసేయండి. ముందుగా డిజైన్ వేసాక నేను అప్లై చేస్తున్నా, ఎందుకంటే మళ్ళీ పెన్ను రాయదు కదా. సో ఆల్రెడీ డిజైన్ వేసిన తర్వాత ఈ విధంగా కాస్త ఎక్కువే అప్లై చేయండి. చిన్నపిల్లలకైతే చూసుకొని అప్లై చేయండి, లైట్గా అప్లై చేయండి. చెయ్యి కాస్త మండినట్లుగా ఉంటుంది కదండి, పెద్దవాళ్ళకైతే ఏమీ ఉండదు. సో చిన్నపిల్లలకైతే కాస్త లైట్గా అప్లై చేయండి, ఓకేనా. సో ఇక ఈ విధంగా అగరబత్తీని వెలిగించిన తర్వాత రిమైనింగ్ పుల్ల ఉంటుంది కదండి, దాంతో డిజైన్ వేసుకోవచ్చు. లేదంటే ఇక టూత్ పిక్ ఉంటుంది కదండి, టూత్ పిక్ తోటి కూడా ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకొని ఈ విధంగా డిజైన్లో పెట్టేసి అంత స్ప్రెడ్ చేసినట్లుగానండి. మీకు అర్థమవుతుంది చూడండి. మొత్తం అంతా వేసి చూపిస్తే వీడియో లెంత్ ఎక్కువైపోతుందండి. సో నేను జస్ట్ కొద్దిగా వేసి చూపించి నేను తర్వాత అంతా వేసాక చూపిస్తా, ఓకేనా.
ఈ విధంగా కొద్దిగా ఈ విధంగా తీసుకొని అలా పెట్టేసి అంత పుల్లతోటి స్ప్రెడ్ చేసినట్లేనండి. ఇటు పక్కకి అటు పక్కకి పక్కకు వచ్చింది. నార్మల్గా మనము పుల్లతోటి నీట్గా ఫినిషింగ్ ఇవ్వచ్చు. అది కూడా మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తా చూడండి. ఈ విధంగా అలా పెట్టేసామా, మొత్తం అంతా స్ప్రెడ్ చేసేయండి, నీట్గా వస్తుంది. కొద్దిగా మీరు ఈ విధంగా పెట్టారంటే ఆ తర్వాత మీకు నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఫినిషింగ్ అనేది ప్రాపర్గా ఉంటుంది. డిజైన్ ఎక్కడా కూడా పక్కకు స్ప్రెడ్ అయినట్లు కాకుండా చూడండి, ఈ విధంగా పుల్లతోటి మనము ఫైనల్గా ఈ విధంగా నీట్గా ఏదో చూడండి ఈ విధంగా అనేసేయండి. ఇటు పక్కకి అటు పక్కకు స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. సో కోన్లే అవసరం లేదండి, ఆకు గోరింటాకుతోటి కూడా మంచిగా మనం డిజైన్స్ అయితే వేసుకోవచ్చు. రాబోయే వీడియోస్లో కూడా చూపిస్తా. ఈ సింపుల్ డిజైన్ మీకు నచ్చిందా లేదనేది కమెంట్ సెక్షన్లో ప్లీజ్ తెలియజేయండి. నాకు కూడా ఒక చిన్న సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదండి. నచ్చితే నచ్చిందనండి, నచ్చకపోతే నచ్చలేదని కమెంట్ పెట్టండి, నో ప్రాబ్లం అండి. సో చాలామందికి హెవీ డిజైన్స్ వేయడం రాకపోవచ్చు, అలాంటి వాళ్ళకు కూడా సింపుల్గా ఉన్న డిజైన్స్ కూడా చూపించాలి కదండి. సో రైట్ హ్యాండ్ తోటి ఫింగర్ టిప్స్కి పెట్టాను అనమాట. అరిచేతిలో పుల్లతోటి డిజైన్ వేసా. ఇక ఫింగర్ టిప్స్కి పుల్లతో పెట్టాలంటే ఎక్కువ సమయం పడుతుందని చెప్పి నేను నార్మల్గా రైట్ హ్యాండ్ తోటి ఫింగర్ టిప్స్కి పెట్టేశానండి. సో చూస్తున్నారు కదండి, జస్ట్ 2 మినిట్స్లోనే ఫింగర్ టిప్స్కి నేను పెట్టేశాను అనమాట. ఎంత ఎర్రగా పండిందో నా రైట్ హ్యాండ్, చాలా ఎర్రగా పండుతుందండి. నాకైతే ఎక్కువ సమయం కూడా ఉంచుకొని అవసరం లేదు, చాలా తొందరగా పండుతుంది. సో ఇక నేను వాష్ చేసి చూపిస్తా చూడండి డిజైన్ ఎలా ఉంది ఏంటనేది పూర్తిగా చూసి కమెంట్ చేయండి. ఇప్పటి వరకు మీరు వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వారందరికీ కూడా హార్ట్ఫుల్గా thank you so much అండి. మీరు ఎప్పటికీ ఇదే విధంగా సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నా. మీకు యూస్ఫుల్ అయ్యేటువంటి మంచి మంచి కంటెంట్స్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటా, ఓకేనా? సో చూస్తున్నారు కదండి ఎంత మంచి రంగులో పండిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే రెడ్ కలర్ కుంకుమ యాడ్ చేసా కదండి, మీరు కావాలంటే మీరు రెడ్ కలర్ కుంకుమ కూడా యాడ్ చేసుకోవచ్చు. Thank you for watching అండి.